జై బోల్ గణేష్ మహారాజ్ కీ జై. నవనాథపుర పట్టణ ప్రజానీకానికి, armoor ప్రజానీకానికి తెలియజేయనిదేమనగా, మరి గణేశ నవరాత్రులు అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా మరి గడుస్తున్నవి. మరి ముగింపు దశకు వచ్చాము. ఇప్పుడు ముఖ్యంగా అందరు కూడా పట్టణ భక్తులందరూ, మరీ ముఖ్యంగా గణేశ మండలం నిర్వహించే భక్తులు ఎవరైతే ఉన్నారో సభ్యులందరూ గమనించవలసిన విషయం ఏంటి అంటే, మరి ఎల్లుండి ఆదివారం నాడు గ్రహణం ఉంది. అది ఈసారి వచ్చే అతిపెద్ద గ్రహణం చంద్రగ్రహణం. మన దేశమే కాక మా పరిసర దేశాలన్నింటిలో కూడాను ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది. మరి కాబట్టి గ్రహణ veda అనేది ఆ రోజు ఉదయం నుంచి ఆరంభం అవుతుంది. కాబట్టి గణేష మండలి వాళ్ళందరికీ కూడా తెలియజేయనిది ఏంటి అంటే, దయచేసి ఈసారి మేము ప్రతిసారి లాగానే చేస్తామన్నది కాకుండా, మరి రేపు అయ్యగారులందరూ కూడా వచ్చి మీ దగ్గరకు వచ్చి రేపు ఉద్వాసన కదిలించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రేపు రాత్రే నిమజ్జనం అయ్యేటట్టుగా చూసుకోండి దయచేసి. ఎక్కువ సమయాలు నృత్యాలకు ఇత్యాది వాటికి ఎక్కువగా సమయం ఇవ్వకుండా, సరే పర్వాలేదు ఎంత అయ్యానో కొంత సమయాన్ని దానికి కేటాయించి ఆనందంగా జరుపుకుందాము. అయినప్పటికి కూడాను రేపు రాత్రి ముగించడం అనేది చాలా శ్రేయస్కరం. లేదా అన్యదా ఒకవేళ లేట్ అయితే ఎల్లుండి అంటే గ్రహణం రోజు ఏదైతే ఉందో ఆ రోజు ఆదివారం నాడు ఉదయం 10 లోపు ఖచ్చితంగా ఆ యొక్క నిమజ్జనం అనేది పూర్తి కావాలి అని సూచన చేస్తున్నాం. ఇది తప్పకుండా అందరు కూడా armoor ప్రజానీకము, ముఖ్యంగా గణేష్ మండలిలో అందరు కూడా పాటించాలి. ఎందుకు అంటే మన హిందూ ధర్మంలో చెప్పిన విషయాలు ఏవుతుందో అది సక్రమంగా పాటిస్తేనే మరి గణపతి నవరాత్రులకు అర్థం అనేది ఉంటుంది. కాబట్టి గణపతి యొక్క నిమజ్జనం మరి శాస్త్రబద్ధంగా ధర్మబద్ధంగా మనం ఆచరించాలి అని అంటే నేను ఇప్పుడు సూచించిన విధంగా ఈ రోజు రాత్రి, రేపు రాత్రి వరకు పూర్తి చేయాలి నిమజ్జనం. లేదా ఎల్లుండి ఉదయం 10 తర్వాత మీరెవ్వరు కూడా ఆ చెరువు ప్రాంతాలలో మీరు ఎవరు ఉండొద్దు. ఏ గణపతి సభ్యులు ఎవరు చెరువు ప్రాంతంలో ఉండొద్దు అనేది మా యొక్క ముఖ్య సూచన. జై బోల్ గణేష్ మహారాజ్ కీ జై.